అదే ఆనవాయితీగా వాళ్ళు సీనియర్స్ అయ్యి మ్యారేజ్ అయ్యి కొంచెం
కార్యక్రమాన్ని చేసిన వేమన శివయ్య కోటిరెడ్డి గారు, అభిరెడ్డి కోటిరెడ్డి గారు. చిన్న అనౌన్స్మెంట్, మనం ప్రకటించినట్లుగానే ఇప్పుడు స్పెషల్ ప్రైజ్ రావడం జరిగింది. యూత్ పిల్లగాళ్ళందరూ
తలా 1000 రూపాయలు, తలా 2000 వేసుకొని ఈ ఉత్సాహం చేశారంటే ఆడవాళ్ళకు చాలా సంతోషం ఉంది. అదే ఈ కార్యక్రమం చేయకపోతే ఈ రోజున ఇక్కడ ఒక్కరు కూడా ఉండరు. మన ఆంజనేయులు గుడి దగ్గర మన ఉత్సవాలు జరుగుతున్నాయంటే ఎంతో సంతోషం ఉంది. ఇంకా రాబోయే రోజులలో అమ్మవారు తిరుపతి గుడి కడతాను. వచ్చే నెలలో ఉత్సాహాలు చాలా సంతోషంగా ఉంటాయి. భజన కార్యక్రమాలు ఉంటాయి, అన్ని ఆటల పోటీలు ఉంటాయి. సంతోషంగా మనం గ్రామంలో, మనం గ్రామం మొత్తం కలిసి ఈ ఉత్సాహాలు ఎప్పుడైనా సరే సంతోషం చేయాలని కోరుకుంటున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమానికి నన్ను గెస్ట్గా పిలిచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే first prize, second prize, third prize, fourth prize, sixth prize ఇలా ఉన్నాయి. మేము ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా చేసుంటే క్షమించండి, ఫస్టే చెప్తున్నాం. తర్వాత అందరికైతే ఈక్వల్గా అయితే ప్రైజెస్ రావు, విన్నర్స్ ఉంటారు, రన్నర్స్ ఉంటారు. కానీ ముగ్గులు ఇంకొంచెం ఎక్కువ డెవలప్ చేసుకోవాలి. అంటే ముగ్గేయమన్నారు కదా అని చెప్పేసి వాళ్ళంతా కష్టపడి బాక్సులు గీశారు, చాలా రిస్క్ తీసుకున్నారు. పెద్దవాళ్ళందరూ కూడా మీకు ప్రైజెస్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. కానీ ఇంకొంచెం ఇంట్రెస్ట్గా వేసి ఉంటే బాగుండేది అనిపించింది. కొన్ని కొన్ని వాటికైతే ఎలిమినేట్ చేయాల్సి వచ్చింది, కానీ చేయలేదు, కొంచెం కష్టపడేశారని. కానీ నెక్స్ట్ టైం అయితే వెల్లటూరు కాలనీ వాళ్ళు ఇంకా చాలా గ్రేట్ చేయాలి, ముగ్గులన్నీ మంచిగా అనిపించేలా ఉండాలి. జడ్జెస్కి బాగా టఫ్ కాంపిటీషన్ ఇవ్వాలండి ఏదైనా, అది కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ ప్రజలకి, పెద్దలందరికీ నా నమస్కారం.
మన ఊర్లో కూడా కొంత బార్డర్లో ఉంటున్నందుకు
ఇప్పుడు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన టీచర్లకి మా గ్రామం తరఫున చిరు సత్కారం. ఈ సత్కారానికి రౌతు నాగరాజు ఆర్ఎంపీ గారు ఎంతో ఖర్చుతో కూడి వాళ్ళు సన్మానానికి ఏర్పాటు చేశారు. మా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా టీచర్స్ కోరుతున్నాను. నాగరాజు గారి వైఫ్ తిరుపతమ్మ, లక్ష్మీ తిరుపతమ్మ ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి.
ఏంట్రా? నేను ఎక్కడ?
ఇలాంటి వాటిలో ముందుగా గ్రామంలో ప్రసన్నాంజనేయ తరఫున, అంటే పేర్లు చెప్పకూడదు, ముందుగా ఉండేదైతే ఎక్కువ రౌతు నాగరాజు, తర్వాత మిగతా వాళ్ళందరూ ఉంటున్నారు. కాకపోతే ఇలాంటి వాటికి ముందుండి ఖర్చులు వెనకాడకుండా శ్రమకి ఎప్పుడు ఆలోచించకుండా ముందుండి నడిపిస్తున్నాడు. దీనికి మా యూత్
ఈరోజు మా వెల్లటూరు గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చిన నుండి కూడా మన వెల్లటూరు గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఏదో ఒక ఆటల పోటీలు సంక్రాంతి సంబరాలుగా ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతుంది. అదే ఆనవాయితీని ఆ పండుగను పడగొట్టకుండా మళ్ళీ కంటిన్యూ చేయడం కోసం ఈ సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలు చేశామని తెలియజేయడం సంతోషిస్తూ, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గులు పోటీలకి జడ్జ్మెంట్ గా సార్ ఓబుల్ రెడ్డి సారు మాకు అత్యంత సన్నిహితుడు మరియు నా.